Hello subscribers, welcome to my YouTube channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము వెళ్ళిన మహాబలేశ్వర్ ట్రిప్ experience మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది యాక్చువల్గా మేము జూన్లో వెళ్ళాం. సో చాలా లేట్ అయిపోయింది ఇది పోస్ట్ చేసేసరికి. మేము ఇప్పుడు ఉంటుంది పూణేలో కాబట్టి పూణే నుంచి మహాబలేశ్వర్ నియర్లీ 120 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది. ఈజీగా 3 అవర్స్ అయితే పట్టేస్తుంది టైము. మనం ఇంకా నియర్ టు మహాబలేశ్వర్ ఉన్నప్పుడు పంచగని అని ఒక ప్లేస్ వస్తుంది. ఇక్కడ స్ట్రాబెర్రీ కల్టివేషన్ ఎక్కువ ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ కూడా కొన్ని సైట్ సీయింగ్స్ అయితే ఉన్నాయంట. బట్ మేమైతే ఇక్కడ స్టే చేయలేదు. కొంతసేపు అలాగా వ్యూస్ అవి చూసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఈ పంచగని ఏరియా నుంచి మహాబలేశ్వర్కి ఇంకా స్టిల్ 19 to 20 kilometers అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మహాబలేశ్వర్లో మేము స్టే చేసిన హోటల్ అనమాట. ఇది నియర్లీ వన్ డే 4000 అలా కాస్ట్ పడుతుంది. మేము ఆన్లైన్లో ప్రీ బుకింగ్ చేసుకున్నాం. మీకు కావాలంటే డైరెక్ట్గా కూడా వచ్చేసి ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. చాలా రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. బట్ ఉంటాయో లేదో అని మేము ప్రీ బుక్ అయితే చేసుకున్నాం. అండ్ ఇక్కడ కూడా చూడండి, చాలా పీస్ఫుల్గా ఉంది. చాలా అంటే చాలా ట్రీస్, గ్రీనరీయే కనిపిస్తుంది మహాబలేశ్వర్ అంతా మనకి. అండ్ రూమ్స్లో అయితే చెప్పక్కర్లేదు, చాలా చల్లగా ఉంది. ఏసీ ఆన్ చేయకుండానే ఏసీలో ఉన్న ఫీల్ అయితే వచ్చింది. ఆఫ్టర్ లాంగ్ డ్రైవ్ తర్వాత మా స్వీటు క్యూటు అయితే ఇక్కడ ఆడుకుంటున్నారు. అండ్ ఇక్కడ మేము స్టే చేసిన హోటల్లో కూడా చిన్న పార్క్ అయితే ఇచ్చాడు. మేము ఇక్కడ ఫ్రెష్ అయిపోయి లంచ్ చేసేసాక బయటకైతే స్టార్ట్ అయిపోయాం. మేము ఇంటి దగ్గర 10కి అలా స్టార్ట్ అయితే రీచ్ అయ్యేసరికి 1:32 అయిపోయింది. ఎందుకంటే మధ్య మధ్యలో మేము కొంచెం గ్యాప్ చేసుకొని అయితే జర్నీ చేసాం. ఇంకా హోటల్కి రీచ్ అయ్యి ఫ్రెష్ అప్ అయిపోయి లంచ్ చేసేసరికి 3:34 అయిపోయింది. సో ఇంకా 4 o'clock అలాగా బయటకు స్టార్ట్ అయ్యాం. ఫస్ట్ ఇక్కడ టెంపుల్ అయితే ఉందంట, మహాబలేశ్వర్ టెంపుల్, శివుడిది ఫేమస్ టెంపుల్ అంట. సో ఫస్ట్ అయితే అక్కడికి వెళ్తున్నాం. టెంపుల్కి వెళ్ళే వేలో అయితే ఇవన్నీ మనకి ఇలా షాప్స్ కనిపిస్తాయి. Hand bags, hand made things అన్ని చాలా ఉన్నాయి. మీరు మహాబలేశ్వర్ రావాలి అనుకుంటే అట్లీస్ట్ 2 డేస్ ఉన్నట్టు ప్రోగ్రామ్ చేసుకొని రండి. ఎందుకంటే వన్ డేలో మనం ఇక్కడ ఏం చూడలేము. రీచ్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోద్ది, ఈవినింగ్ అయిపోతుంది. సో ఇంకా మనం ప్లేసెస్ అన్ని కవర్ చేయలేం. డే 1 అయితే టెంపుల్ విజిట్ చేసుకొని ఇంక ఇక్కడ కొన్ని వ్యూ పాయింట్స్ అయితే ఉన్నాయి, అవి కవర్ చేసాం. బట్ ఏంటంటే ఒక వ్యూ పాయింట్ నుంచి ఇంకో వ్యూ పాయింట్కి చాలా డిస్టెన్స్ అనమాట. సో మనకి చెప్తారు అక్కడ నియర్ బై డిస్టెన్స్లో 10 వ్యూ పాయింట్స్ ఉంటాయి, 12 వ్యూ పాయింట్స్ ఉంటాయి అనేసి. బట్ మనం ఒక పాయింట్ నుంచి ఇంకో పాయింట్కి వెళ్ళేసరికి చాలా టైం టేకింగ్ అండ్ రూట్ అంతా చాలా లోన్లీగా ఉంటుంది.
అండ్ ఈవినింగ్ అయ్యేసరికి తొందరగా చీకటి అయిపోతుంటుంది. అండ్ అదే కాకుండా కొంచెం స్నోలా పడతా ఉంటుంది అండ్ చిన్న రెయిన్ఫాల్ కూడా పడతా ఉంటుంది. సో అందుకనేసే ఎక్కువ వ్యూ పాయింట్స్ అయితే కవర్ చేయలేకపోయాం మేము. బట్ చూసినవి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ షాప్స్ ఉన్నాయి. ఇవన్నీ హ్యాండ్ మేడ్ థింగ్స్ లాగే ఉన్నాయి, hand bags and kids toys ఇవన్నీ కూడాని. అండ్ టెంపుల్ వచ్చేసి ఇది అనమాట. సో లోపలికి ఇంకా ఎలో లేదు కాబట్టి లోపల నేనేం క్యాప్చర్ చేయలేదు. అండ్ దర్శనం చేసుకుని రిటర్న్ వచ్చాక నియర్ బై ప్లేసెస్లో ఇంకా 2-3 టెంపుల్స్ ఉన్నాయంట. మీకు టైం ఉంటే అవి కూడా కవర్ చేసేయచ్చు. మేమైతే ఓన్లీ బయట నుంచి దర్శనం చేసుకొని ఇంక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. And this is our first view point, Elphinstone point. And ఇలాగ వ్యూ పాయింట్స్ దగ్గర చాలా స్టెప్స్ అయితే ఉన్నాయి. ప్రతి వ్యూ పాయింట్ దగ్గర ఇలానే ఉన్నాయి స్టెప్స్ అయితే. సో దిగినప్పుడు బాగానే ఉంటుంది కానీ ఎక్కినప్పుడు చాలా అంటే చాలా టైర్డ్ అనిపిస్తుంది. సో అందుకే ఇంకా కాసేపు కూర్చొని స్టార్ట్ అయ్యాం. సో ఇదే అనమాట పాయింట్ అయితే ఇలా కనిపిస్తుంది ఇక్కడ నుంచి వ్యూ అంతా. చూస్తున్నారు కదా, చాలా ప్లెజెంట్గా అయితే ఉంది కదా. అండ్ ఇది వచ్చేసి 4500 ఫీట్ అబోవ్ హైట్లో ఉంది సీ లెవెల్ నుంచి. సో ఎంత హైటో మీరే చూడండి. ఇంకా ఇక్కడ పూణేలోని లూనావాలా అనే ప్లేస్ కూడా ఉంది, అది 650 మీటర్స్ హైట్లో ఉంది. బట్ ఇది వచ్చేసి మొత్తం 4500 ఫీట్ హైట్లో ఉంది. బట్ ఇక్కడికి కంప్లీట్ రైనీ సీజన్లో వస్తే కూడా కొంచెం భయం వేస్తుంది, ఎందుకంటే ఏమైనా స్కిడ్ అయ్యామంటే చాలా రిస్క్ అనమాట. బట్ మేము వెళ్ళింది in the month of June కాబట్టి ఎక్కువ సమ్మర్ లేదు. సో రెయిన్ ఫాల్స్ కూడా ఇంకా అంత స్టార్ట్ కాలేదు. సో బాగుంది. మనకి నార్మల్గా వింటర్ అయితే కూడా మొత్తం అంతా స్నోలా వచ్చేస్తుంది. సో వ్యూ అనేది సరిగ్గా కనిపించదు. మేము వెళ్ళిన సీజన్లో రెయిన్స్ ఎక్కువ లేవు కాబట్టి వాటర్ ఫాల్స్ అనేవి అయితే ఏం లేవు ఇక్కడ పెద్దగా. లేదంటే నార్మల్గా అయితే రెయిన్ఫాల్ సీజన్లోనే మనకి వాటర్ ఫాల్స్ కూడా చాలా ఉంటాయి, అవి కూడా చూడొచ్చు ప్లేసెస్. బట్ మేము అవి కవర్ చేయలేదు. అండ్ ఇది వచ్చేసి సెకండ్ వ్యూ పాయింట్ దగ్గరకు వచ్చాము. ఇది కేట్స్ వ్యూ పాయింట్ అంటారు. ఇంకా చాలా ఉన్నాయి, elephant stone point, Pratapgad fort అనేసి ఇంకా చాలా చాలా ఉన్నాయి ప్లేసెస్. బట్ ఇక్కడికి వచ్చేసరికి మాకు చాలా లేట్ అయిపోయింది. ఇంకా సన్సెట్ అయిపోయి చూస్తున్నారు కదా, ఆల్రెడీ డార్క్ అయిపోతుంది. సో అందుకనేసి ఇంకా రూమ్కి మేము బ్యాక్ అయిపోతున్నాం. నియర్ బై ప్లేసెస్లోనే మనకి చాలా వ్యూ పాయింట్స్ ఉన్నాయి అంటారు కానీ బట్ మనకి టైం అయితే సరిపోదు. అండ్ ఒక పాయింట్ నుంచి ఇంకో పాయింట్కి వెళ్ళేసరికి చాలా టైం అయితే పట్టేస్తుంది ఆబ్వియస్లీ. సో అందుకనేసి మేము చూసింది ఓన్లీ 2 వ్యూ పాయింట్సే చూసాం. అప్పటికే ఇంకా కొంచెం డార్క్ అయిపోతుంది అండ్ స్నో కూడా బాగా పడుతుంది. మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ చాలా స్నోఫాల్ అయితే పడుతుంది. అండ్ కార్ గ్లాస్ అంతా కూడా బ్లర్ అయిపోతుంది అనమాట.
అండ్ ఈ రూట్ అంతా చూస్తున్నారు కదా, ఎంత సైలెంట్గా ఉందో. హారర్ మూవీ షూట్స్ అయితే ఇక్కడే తీస్తారేమో అనిపించింది ఇలాంటి ప్లేసెస్లోనే. సో సింగిల్ ఫ్యామిలీ అయితే కొంచెం భయం అనిపిస్తుంది. మీరు 2-3 ఫ్యామిలీస్ కలిసి వస్తే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మనకి రూట్స్ ఏమీ తెలియవు కాబట్టి ఓన్లీ ఇంకా గూగుల్ మ్యాప్ని డిపెండ్ అయిపోయి ఇంకా వెళ్ళిపోతున్నాం. అలాగా మనకి కావాలంటే పర్సనల్ వెహికల్ మనది ఉంచేసుకొని లోకల్ గైడెన్స్లో వాళ్ళు కూడా ఉంటాయి క్యాబ్స్, మనం అలా అయినా వెళ్ళొచ్చు. బట్ మన పర్సనల్ వెహికల్లో వెళ్ళినంత కంఫర్ట్ అయితే అలా ఉండదు కదా. మనమైతే ఎంతసేపు అయినా ఉండొచ్చు, ఎంతసేపు అయినా స్పెండ్ చేయొచ్చు. వాళ్ళైతే టైం లిమిట్ పెట్టేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను ఫాగ్ అంతా చూడండి. ఇక్కడ వెన్నా లేక్ అనేసి ఒక ప్లేస్ ఉందన్నమాట. సో అక్కడికి నెక్స్ట్ వెళ్దాం అనుకొని మ్యాప్ ఆన్ చేసాం. సో అక్కడ like boating and horse ridings అవి ఉంటాయి. సో మ్యాప్ ఆన్ చేస్తే అది ఫ్రంట్ రూట్ నుంచి కాకుండా బ్యాక్ సైడ్ రూట్ నుంచి తీసుకెళ్ళి చూపించింది మ్యాప్లోని. సో ఏమైందంటే ఆ ప్లేస్లో అక్కడ ఎవ్వరూ లేరు అండ్ మొత్తం ఫారెస్ట్లా ఉంది. ఇక్కడ మనకి అట్లీస్ట్ ఇలా వే ఉంది అండ్ అక్కడక్కడ కొన్ని వెహికల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, బట్ అక్కడ కంప్లీట్ ఫారెస్ట్లా ఉందన్నమాట. చూసాం తర్వాత ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలి అనేసి అప్పుడు ఫార్చున్గా ఒక లేడీ కనిపించింది అక్కడ. అడిగితే రూట్ ఇటు నుంచి మీరు వెళ్ళకూడదు, ఇలా ఏం లేదు, ఇది క్లోజ్ ఉంది, మీరు క్రాస్ చేసి వచ్చేసారు చాలా డిస్టెన్స్, సో ఇలా కాదు అనేసి అనగానే అప్పుడు ఇంకా మాకు అనిపించింది ఇంకా గూగుల్ మ్యాప్ మీద కంప్లీట్గా కూడా డిపెండ్ అయిపోకూడదు అనేసి. సో ఇంకా మరి వెన్న లేక్కి ఈవినింగ్ అయితే మరి మేము ప్రోగ్రామ్ పెట్టుకోలేదు, ఎందుకంటే చీకటి అయిపోతే బోట్ రైడింగ్స్ అవి క్లోజ్ చేసేస్తారనేసి ఇంకా మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం next day. So Google map తోటి మేము అలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేసాము ఇలాంటి తెలియని ప్లేసెస్లోని. మీకు కూడా అలాంటివి ఎప్పుడైనా ఫేస్ అయ్యాయా ఇలాంటి సిచ్యుయేషన్స్లోని? మీకు కూడా అలాంటి ఎక్స్పీరియన్సెస్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో అలా ఇంకా వెన్నా లేక్ ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. అండ్ సేమ్ డే మేము మహాబలేశ్వర్ మెయిన్ మార్కెట్ అని ఉంటుంది ప్లేస్. సో అది కూడా చాలా హ్యాపెనింగ్ ప్లేస్ అనమాట. సో అక్కడికైతే విజిట్ చేసాం. అండ్ ఇక్కడ మీరు బగీచా రెస్టారెంట్స్ ఉంటాయి, చాలా బ్రాంచెస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక్కడ ఇవి ఫేమస్. సో మేము కూడా నైట్ ఇంకా అక్కడికే వెళ్ళిపోయాం. అండ్ ఇక్కడ మీరు మెయిన్ ట్రై చేయాల్సింది స్ట్రాబెర్రీ మిల్క్ షేక్. చాలా అంటే చాలా టేస్టీ అండ్ డెలీషియస్గా ఉంటుంది. మీకు ప్రతి ప్లేస్లోనే ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. స్ట్రాబెర్రీస్ అయితే ఇక్కడ చాలా ఫేమస్ కదా, జ్యూసీగా స్వీట్గా ఉంటాయి. బట్ కాస్ట్ అయితే హెవీగానే ఉంటుంది కానీ అన్ని దగ్గరలో. బట్ ఇక్కడ ఎక్కువ స్ట్రాబెర్రీస్ అవి దొరుకుతాయి. సో మీరు కంపల్సరీ స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే ఇక్కడికి వస్తే ట్రై చేయండి. అండ్ దాంతోపాటు ప్యాటీస్ ఉంటాయి, ఆలు ప్యాటీస్, స్వీట్ కార్న్ ప్యాటీస్ అనేసి అవి కూడా బాగుంటాయి. సో ఈ ఐటమ్స్ అయితే మీరు ఇక్కడికి వస్తే మిస్ అవ్వద్దు. And this is our main market of Mahabaleshwar అనమాట. నైట్ అరౌండ్ 10 అలా అయిపోయింది టైము. బట్ స్టిల్ చూస్తున్నారు కదా, మనుషులు అయితే తిరుగుతున్నారు, ఇంకా ఉన్నారు. అండ్ షాప్స్ అవి కూడా కంప్లీట్గా అయితే క్లోజ్ అయిపోలేదు, షాప్స్ అన్నీ కూడా ఓపెన్ చేసే ఉన్నాయి. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. ఇలా మనకి నియర్లీ ఒక 1 కిలోమీటర్ వరకు షాప్స్ అన్నీ ఉన్నాయి. సో అలా వాక్ చేసుకుంటూ వెళ్తున్నారు అందరూ. అండ్ అలా వాక్ చేసుకుంటూ వెళ్తుంటే సడన్గా రెయిన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ అలాగే పక్కన ఒక గేమ్ అయితే కనిపించింది, చిన్నప్పుడు ఎప్పుడో చూసాం ఇది. సరే అనేసి ఒక గేమ్ అయితే ఆడాం. బట్ స్టార్టింగ్ అంతా కాయిన్స్ వచ్చాయి, లాస్ట్లో అన్నీ ఎలా వచ్చాయి అన్నీ అలానే వెళ్ళిపోయాయి అనమాట. నిజంగా మనం గేమ్ అలా ఓడిపోతామో లేదంటే వాళ్ళు ఏమైనా గ్యాంబ్లింగ్ చేస్తారో మనకైతే తెలియదు. స్టార్టింగ్ ఇంట్రెస్ట్ వస్తుంది విన్ అవుతున్నప్పుడు కాయిన్స్, బట్ అలానే లాస్ట్లో కాయిన్స్ అన్నీ పోయాయి. అండ్ ఇది వచ్చేసి next day morning Venna lake అని చెప్పాను కదా, సో అదే ఇది. ఇక్కడ మనకి బోట్ రైడింగ్స్ అవి ఉంటాయి. అండ్ అలాగే హార్స్ రైడింగ్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ డే ఇంకా వెన్నా లేక్ చూసి అక్కడి నుంచి మ్యాప్రో గార్డెన్ అని ఉంటుంది ఇక్కడ. సో ఆ రెండు ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం. అక్కడి నుంచి మ్యాప్రో గార్డెన్ అయిపోయాక ఇంక మేము స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే ఎక్కువ ఈవినింగ్ అయిపోయినా కూడా మనకి ఘాటీస్ ఎక్కువ ఉంటాయి కదా, సో మళ్ళీ డార్క్ అయిపోయిందంటే కనిపించదు సరిగ్గా, వే కొంచెం రిస్కీగా ఉంటుంది. అందుకని ఈ 2 ప్లేసెస్ కవర్ చేసి ఇంకా మేము ఇక్కడ నుంచి మహాబలేశ్వర్ నుంచి స్టార్ట్ అయిపోయాం. అండ్ ఇక్కడ ఇవి ఫ్రూట్స్ చూడండి, చాలా బాగున్నాయి. నేమ్ ఏంటో నాకు తెలీదు, బట్ కొంచెం జ్యూసీగా ఉంది, స్వీట్ స్వీట్గా పుల్ల పుల్లగా బాగున్నాయి.
అండ్ సైడ్కి కూడా ఇలాగా షాప్స్ అవన్నీ పెట్టారు. హార్స్ రైడింగ్స్ అవి ఉన్నాయని చెప్పాను కదా, ఇది ఆ ప్లేస్. కొంతమంది ఏంటంటే గైడ్కి ఎవరు పెట్టుకోవట్లేదు, హార్స్ తీసుకొని సింగిల్గానే వెళ్ళిపోతున్నారు. రోడ్ మీదకి అలానే వెళ్ళి ఒక రౌండ్ అయితే అలా తిరిగేసి వస్తున్నారు. బట్ అది మేనేజ్ చేస్తే పర్లేదు, బట్ అవి చాలా స్పీడ్గా వెళ్ళిపోతాయి కొన్ని మూమెంట్స్లోని. అప్పుడు మేనేజ్ చేయలేదంటే చాలా కష్టమైపోద్ది. మేము వెళ్ళింది అయితే గైడ్కి పెట్టుకున్నాం. అండ్ అది రన్నింగ్ ఏం చేయట్లేదు, అది వాకింగ్ చేసుకుంటూనే వచ్చింది. ఇక్కడ మా హస్బెండ్ అండ్ క్యూటు చూడండి. క్యూటు అయితే లాస్ట్లో ఇంకా దిగనని చాలా ఏడ్చేసాడు, ఇంకా ఉంటాను ఇంకా ఉంటాను అనేసి. బట్ ఎలాగో డైవర్ట్ చేసి అయితే దింపాము వాడిని. అండ్ ఇక్కడ బోటింగ్కి జాకెట్స్ అవి ప్రొవైడ్ చేస్తున్నారు. పెద్దవాళ్ళకైతే I think 400 ఎంతో కాస్ట్ ఉంది. పిల్లలకైతే 150 200 అరౌండ్ అలా ఉందన్నమాట కాస్ట్. సరిగ్గా నాకు గుర్తులేదు. అండ్ చిన్నపిల్లలకి కూడా లైఫ్ జాకెట్స్ అయితే ఇస్తున్నారు. అది కంపల్సరీ వేసుకోవాలి కదా, ఎందుకంటే ఈ లేక్ చాలా డెప్త్ అయితే ఉంది. బయటకు అలా నార్మల్గానే కనిపిస్తుంది కానీ బట్ డీప్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది. సో అందుకనేసి కంపల్సరీ జాకెట్స్ అయితే వేసుకోవాలి. అండ్ మా క్యూటు వేసుకొని చూడండి ఎంత సైలెంట్గా కూర్చున్నాడో. బట్ వాడికి నచ్చింది, వాటర్ అంటే చాలా ఇష్టం మా క్యూటుకి. సో ఇంకా ఎంజాయ్ చేశాడు బోట్లోని బాగా. And it was nice experience. మాకు సేమ్ శ్రీశైలంలో కూడా మేము ఇలానే బోటింగ్ చేసాం. సో సేమ్ ఎక్స్పీరియన్స్లా అనిపించింది. అదే ఎక్స్పీరియన్స్ మళ్ళీ గుర్తొచ్చిందనమాట.
ఇక్కడ ఈ బోటింగ్స్ మార్నింగ్ 9 o'clockకి అలా స్టార్ట్ అయిపోతుంది. ఈవినింగ్ I think 6:30, 7 వరకు ఉంటుంది. తర్వాత ఇంకా ఎక్కువ లేట్ అయిపోతే క్లోజ్ చేసేస్తున్నారు బోటింగ్. సో అంత సజెస్టబుల్ కాదు ఈవినింగ్ టైంలోని. సో మీరు వెళ్ళాలి అనుకుంటే కనుక మార్నింగ్ టైంలో వెళ్తే మీకు హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు, టైం కూడా ఉంటుంది మీకు. ఈవినింగ్ ఏంటంటే కొంచెం చీకటి అయిపోతే మళ్ళీ ఉంటుందో లేదో కూడా చెప్పలేము. అండ్ కొంచెం అంత మీరు సైట్ సీయింగ్స్ అవి అంత చూడలేరు. So morning only the best time to visit this place. Next Mapro గార్డెన్కి వచ్చేసాం. ఇది గార్డెన్ చిన్నదిగా ఉంటుంది, బట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లోపల ఫ్లవర్స్, ప్లాంట్స్ అండ్ అలాగే సూపర్ మార్కెట్ ఉంటుంది. ఓన్లీ మ్యాప్రో ప్రోడక్ట్స్ అనమాట దొరుకుతాయి ఇక్కడ. సో మీరు అక్కడ చూడొచ్చు, పర్చేస్ చేసుకోవచ్చు చక్కగా మీకు ఏం కావాలంటే అవి. సో స్టోర్కి ఫస్ట్ విజిట్ చేయకుండా ఫస్ట్ గార్డెన్ అంతా చూసేసాక లాస్ట్లో స్టోర్కి విజిట్ చేద్దాం. మీకు ఇక్కడ మ్యాప్రో గార్డెన్లో ఏంటంటే గార్డెన్ కొంచెం ఇచ్చారు, తర్వాత రెస్టారెంట్స్ అండ్ తర్వాత స్టోర్ అనమాట. ఈ 3 ఉంటాయి ఇందులోని. ఫస్ట్ గార్డెన్ అంతా కవర్ చేసుకొని రెస్టారెంట్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు రెస్టారెంట్కి వెళ్ళొచ్చు. తర్వాత స్టోర్కి వెళ్ళి మీకు నచ్చింది పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది కనిపిస్తుంది కదా, ఇదే రెస్టారెంట్. టేబుల్స్ అయితే ఫుల్ ఆక్యుపైడ్ ఉన్నాయి, ఏం టేబుల్ కూడా ఖాళీ లేదు అసలు. అండ్ ఈ లోటస్ ప్లాంట్స్ని చూడండి, ఫ్లవర్స్ అవి కలర్ఫుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. అండ్ ఇది స్టోర్ లోపల. సో స్టోర్ లోపల ఏంటంటే స్ట్రాబెరీస్ కొన్న వాళ్ళు స్ట్రాబెరీస్ అవి కొనుక్కుంటున్నారు. And different kinds of juices, chocolates, ఇంకా ఏవేవో న్యాచురల్ థింగ్స్ అన్నీ మ్యాప్రో ప్రోడక్ట్సే, మ్యాప్రో కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్వే దొరుకుతాయి మీకు. అదర్ దన్ that ఇంకేం కనిపించవు, ఓన్లీ మ్యాప్రో ప్రోడక్ట్సే మీకు కనిపిస్తాయి అన్నమాట. సో మీరు శాంపుల్స్ అవి కూడా ఇస్తారు, జ్యూసెస్ అవి. మీరు అవి ట్రై చేసి మీకు నచ్చితే మీరు కొనుక్కోవచ్చు. అన్ని టైప్ ఆఫ్ ఫుడ్ కూడా మీకు శాంపుల్స్ అయితే ఇస్తుంటారు.
అండ్ ఇక్కడ special Mahabaleshwar strawberry milk shake, దాని ప్రొసీజర్ అది ఎలాగా ప్రిపేర్ చేస్తున్నారో ఆ వీడియో అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, చూడండి. ఇదైతే అల్టిమేట్ నా ఫేవరెట్ అయిపోయింది. చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఇది ఒక్క గ్లాస్ తాగేమంటే ఫుల్ అయిపోతుంది, ఇంకేం తినలేము, అంత హెవీగా ఉంటుంది. అండ్ ఇది మ్యాప్రో గార్డెన్కి పక్కనే స్ట్రాబెర్రీ ఫామ్. ఫ్రెష్ స్ట్రాబెర్రీస్ దొరుకుతాయి. బట్ ఇక్కడ చాలా అంటే చాలా కాస్ట్ చెప్తున్నారు. ఇక్కడే కాదు, మనకి ఎక్కడ పర్చేస్ చేయాలనుకున్నా స్ట్రాబెర్రీ కాస్ట్ అయితే తక్కువ ఏం లేదండి, అన్నీ హెవీగానే ఎక్కువగానే చెప్తున్నారు. వీళ్ళు ఇక్కడ న్యాచురల్గా వేలో పండిస్తున్నారు, మెడిసిన్స్ ఏమి యూజ్ చేయకుండా ఆర్గానిక్ వేలో వీళ్ళు ఇక్కడ ఇదైతే చేస్తున్నారు స్ట్రాబెర్రీ ఫామ్ అనేది. అండ్ అది ఆ ప్లేస్ కూడా విజిట్ చేసేసాక ఇంకా మేము నెక్స్ట్ అయితే స్టార్ట్ అయిపోయాం పూణేకి. అగైన్ యాజ్ యూజువల్ మళ్ళీ మేము స్టార్ట్ అయ్యే టైంకి వర్షం అయితే స్టార్ట్ అయ్యి కూడా అయిపోయింది. సో ఇదండి మహాబలేశ్వర్ ట్రిప్ గురించి మీతో షేర్ చేసుకున్న నా experience.
మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ రిటర్న్ వెళ్తున్నప్పుడు ఆన్ the వేలో రా హనీ అయితే వీళ్ళు ఇక్కడ తీసి ఇస్తున్నారు. సో ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. మీరు పర్చేస్ చేసుకోవాలంటే చేసుకోండి. మేము పర్చేస్ చేసాం, బాగుంది హనీ అయితే. సో ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుంటాను. Till then bye and please do subscribe my channel.